హలో అండి అందరికీ, welcome to Anjum Anu Creations. ఒక మంచి షాపింగ్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. అమ్మతో స్ట్రీట్ షాపింగ్. సో ఏమేమి చేశాను ఏంటి అన్నది చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మమ్మీ స్ట్రీట్ షాపింగ్కి వెళ్తున్నాం అనమాట ఫెస్టివల్ కోసం. సో ఎక్కడికి వెళ్తాము, ఏం చేస్తామన్నది ఈ వీడియోలో చూసేయండి. క్యా మమ్మ. సో మా బుజ్జిది ఇంకా రెడీ అవ్వలేదు. ఎండటి ఎండలో వెళ్తే మామూలుగా ఉండదు, ఎండ దంచి కొట్టింగ్స్. కరెక్ట్గా 12:30కి బయలుదేరామన్నమాట. లంచ్ కూడా చేయలేదు నేను. అలా 10కి ఏమో మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను విజయవాడ నుంచి. ఒక గంట రెస్ట్ తీసుకొని సో స్టార్ట్ అయిపోయాము. ముందుగా ఏంటంటే మమ్మీ కొన్ని ఎక్స్చేంజ్ చేసుకోవాలి అని అన్నారనమాట. ఇది మొత్తం గోల్డ్ షాప్స్, బట్టల షాప్స్ ఉంటాయండి. ఇందులోనే హోల్సేల్ రీటైల్స్ కూడా ఉంటాయి మనకు, సిల్వర్ రీటైల్ కూడా ఉండిద్ది. ఈ చిన్న సందులో మా బాబాయ్ షాప్కి అయితే ఉందన్నమాట. సో వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. మమ్మీ ఏంటంటే మమ్మీ దగ్గర కొన్ని ఓల్డ్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట. పట్టీలు 2 జతలు అండ్ ఉంగరము, అవి ఎక్స్చేంజ్ చేసి ఇంకొంచెం ఏమైనా కొద్దిగా అమౌంట్ పడితే వదినకి తీసుకోవాలి అని వచ్చారు. సో ఇప్పుడు ఏంటంటే తుల్లా వచ్చేసి 1000 రూపీస్ ఉంది. మరి హోల్సేల్లో మళ్ళీ తరుగు మజూరి యాడ్ చేస్తే ఎంత అవుతుందో మనకు తెలీదు. సో అదైతే ఎక్స్చేంజ్ చేసాము. మా బుజ్జి దానికోసం చిన్న చిన్న బుడ్డి బుడ్డి వెండి రింగ్స్ చూస్తుంది అమ్మ. సో ఏంటి అంటే వేడి కొంచెం లాగేసిద్ది వెండి వేసుకుంటే. ఆల్రెడీ దానికి బంగారు చాలా ఉన్నాయి, కానీ డైలీ వేర్కి వేయలేం కదండి చిన్నపిల్లలకి. అసలు మా బుజ్జిది ఒక చోట ఆగదనమాట, సందులన్నీ దానివే, అంతలా ఆడుకుండిద్ది. సో దానికి తీసుకున్న తర్వాత ఇంకా మా వదిన కోసం అయితే పట్టీలు అన్నది చూస్తుందనమాట డైలీ వేర్కి. సో వదిన ఆఫీస్కి వెళ్ళడానికి కూడా కొంచెం పాష్గా ఉండేటట్టు కొంచెం గట్టిగా చేనేత పట్టీలే తీసుకోవాలని, తను ఎప్పుడు వేసుకున్న మిషన్ పట్టీలు వేసుకునిద్ది కొంచెం పాష్గా ఉండటానికి. అవి ఎక్కువ 1 ఇయర్ కంటే ఎక్కువ ఉండట్లేదు. సో కొంచెం గట్టిగానే ఉండిద్ది, హ్యాండ్ మేడ్ అని ఈ టైప్లోనే కొంచెం సింపుల్గా సెకండ్ నేను ఫింగర్ పెట్టాను కదా, అదైతే తీసుకొని బయటకు వచ్చేసాం. సో అక్కడి నుంచి ఇక్కడ ఇప్పటి నుంచి కాదు, నా స్కూల్ చదివినప్పటి నుంచి ఆ జ్యూస్ షాప్ అంతే ఉందన్నమాట. సో అక్కడైతే చల్ల చల్లగా ఎస్పీ బాదం పాలు అయితే నేను మమ్మీ ఒక గ్లాస్ తాగేసాము. ఆ ఎండలో నడిచి వెళ్ళేసరికి మామూలుగా లేదు, ఎండ మండిపోతుంది. సో ఏదో ఒక డ్రింక్ తాగాలి. సో ఎస్ ఇక్కడికి వస్తే కంపల్సరీ బాదం పాలు తాగుతాను. సో అక్కడి నుంచి హోల్సేల్ షాప్కి వెళ్ళాను అనమాట, భారత్ టెక్స్టైల్స్. ఇక్కడ ప్రతిదీ దొరికిద్ది. ఎక్కువగా చాలా బాగున్నాయి ఏంటంటే ఇన్నర్స్ బాగుంటాయి, లేడీస్కైనా జెంట్స్కైనా కిడ్స్కైనా నైట్ వేర్ దొరుకుతాయి. బాగుండిద్దండి క్లాత్. సో ప్రతి బ్రాండ్ దొరికిద్ది అనమాట. కాకపోతే మనకు హోల్సేల్ రేట్ ఇస్తారు ఎవరికైనా సరే. సో అక్కడ అవన్నీ తీసుకొని మా బుజ్జి దానికోసం మళ్ళీ ఇక్కడ నక్షత్రాలో చూసాము, మనకు కావాల్సింది దొరకలేదు. మళ్ళీ మూర్తి ఫ్యాషన్స్కి అయితే వచ్చేసాం. ఇక్కడ కలెక్షన్ ఉందండి, శారీ కలెక్షన్ నిజంగా నాకు చాలా నచ్చింది. నేను మొన్న చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళి శారీ షాపింగ్ చేశాను కదా, సో దానికంటే ఇక్కడ చాలా బాగుంది కలెక్షన్. జిమ్మిచ్చు శారీ అది సూపర్ ఉందండి. 2800 అంట. నాకు కలర్ తెగ నచ్చేసింది. ఏంటో ఈ శారీ వైలెట్ వైలెట్ నచ్చుతున్నాయి కలర్స్ అన్నీ. ఇప్పుడు నేను ఇక్కడ మీకు చూపిస్తున్న ప్రతిదీ డైలీ వేర్ శారీ. మనకు ఏ కలర్ అయినా పర్లేదు, క్లాత్ కొంచెం స్మూత్గా మెత్తగా ఉంటే చాలు. నేనైతే అసలు అలానే ప్రిఫర్ చేస్తాను డైలీ వేర్ శారీస్. సో వదినమికి లంగా ఓణి పైన మమ్మీ పట్టు చున్నీ తీసుకుందామని వచ్చేసామన్నమాట. ఒకప్పుడు మూర్తి ఫ్యాషన్స్ మామూలుగా ఉండదు హడావుడి. సో ఇప్పుడు బాగానే ఉంది వాళ్ళ కలెక్షన్. సో ఇలా అయితే మూర్తి ఫ్యాషన్స్లో కొద్దిగా షాపింగ్ కూడా చేసాము. శారీస్ వదినకి యానివర్సరీ గిఫ్ట్ ఇచ్చిందనమాట మమ్మీ, శారీ తీసుకుంది. పండగ రోజే అన్నయ్య వదిన యానివర్సరీ. సో ఏం చేస్తాం, మిస్ అవుతానేమో అనిపిస్తుంది. చూడాలి, పండగకి పిలిచారు, వెళ్తానా లేదా అన్నది తెలీదు, మా వాళ్ళ డిసిషన్ అనమాట. శారీస్ అయితే ఒక్కొక్కటి చూపిస్తాను, చూసేయండి. ఇవి వచ్చేసి షిఫాన్ ఇమిటేషన్, ఇవి వచ్చేసి పట్టు ఇమిటేషన్. వర్క్ శారీస్ ఉన్నాయండి. నేను అంతగా ప్రిఫర్ చేయను, అలాంటిది అక్కడ నాకు వర్క్ కలెక్షన్ బాగా నచ్చింది, చాలా బాగుంది. పార్టీ వేరైనా సింపుల్ వేరైనా. ఇప్పుడు కొత్తగా డార్క్ కలర్స్ మీద వస్తున్నాయి కదా, ఇవన్నీ వర్క్ బ్లౌజెస్ అండి. మనం ప్రతి కలర్ ఉంది. నాకు ఇదైతే మా మమ్మీకి తెగ నచ్చింది. 1350 పడింది. మమ్మీ తీసుకో తీసుకో అంది. సో శారీ అంతా సెలెక్షన్ అయిపోయిన తర్వాత ఒకసారి కిడ్స్ వేరుకి వెళ్ళాము. మా బుజ్జి ఇద్దరు మేనకోడలికి కూడా తీసుకోవాలి అనుకున్నాము. అంటే వాళ్ళ పెద్దమ్మ పెద్దనాన్న వచ్చారనమాట, ఎవరో కాదు మా తమ్ముడు, పెద్ద తమ్ముడు అను మా మరదలు వచ్చారు మా చిన్నదానికి తీసుకోవడానికి. సో వాళ్ళ షాపింగ్ కూడా మ్యాక్సిమం మూర్తి ఫ్యాషన్స్లోనే తీసుకొని అక్కడ నుంచి మళ్ళీ కిడ్స్కి వాళ్ళకి నచ్చలేదు, అక్కడ ఒక ఫ్రాగే తీసుకొని మళ్ళీ రిలయన్స్ ట్రెండ్కి అయితే వెళ్ళిపోయాము. వీళ్ళు నన్ను ఎండలో మామూలుగా తిప్పట్లేదు, ఒక రేంజ్లో తిప్పుతున్నారు. ఆల్రెడీ టైం 3 అయింది.
తిప్పి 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 చేస్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు ముగ్గురు.
రిలయన్స్ ట్రెండ్లో ఎప్పుడూ చాలా బాగుండిద్దండి కలెక్షన్. చాలా లిమిటెడ్ అయినా సరే మెయిన్ క్లాత్ బాగుండిద్ది, ఎన్నిసార్లు వాష్ చేసినా పోవన్నమాట. ఎందుకంటే మా అంజుమ్ పాపకి నా డ్రెస్సెస్ నేను దానికి తీసుకున్న ప్రతిదీ రిలయన్స్ ట్రెండ్లోనే తీసుకుంటాను మ్యాక్సిమమ్.
చిన్న సింగిల్ ఇన్నర్ కూడా నేను దానికి చాలా కాస్ట్లీ తీసుకుంటాను, చాలా ఇష్టంగా. సో అక్కడ క్లాత్స్ చాలా బాగుంటాయి, అవి మనకు రీజనబుల్గా ఉంటాయి కూడా. 200 నుంచి స్టార్టింగ్ అండి టాప్. పిల్లలకి ఒక 6 మంత్స్ వాడితే ఎక్కువ మనం, ఎందుకంటే వాళ్ళు మట్టి చేసుకుంటారు, ఏదో ఒకటి పడిపోయింది వాళ్ళకి ఫీడ్ చేసేటప్పుడు. సో నాకు అది యూనికార్న్ది నచ్చింది, మా వాళ్ళకి కింద డిసెంబర్ కలర్ నచ్చింది. సో అందరికీ నచ్చింది కాకుండా ఇంకా వేరేది తీసుకున్నాం అనమాట. సో అనుకుంటాం ఎన్నెన్నో, అది నచ్చితే ఇది తీసుకోవాలి అని. అవి ఇవి కాకుండా దానికి ఫ్యాన్ షర్ట్లు తీసామన్నమాట, అవి కూడా చాలా బాగున్నాయి. సో ఇక్కడ షాపింగ్ కూడా ఎంత తొందరగా అయితే అంత తొందరగా క్లోజ్ చేసుకొని ఇంటికి స్టార్ట్ అవుదాం అనుకున్నాము. కానీ అబ్బే, ఒక్కసారి ఆడవాళ్ళం బయటికి వచ్చిన తర్వాత ఇంటికి అసలు అంత తొందరగా వెళ్తామా? అప్పటికే 3:30 అయిపోయింది. ఇంకా మా రెండో పిన్ని ఫోన్ చేసి తొందరగా ఇంటికి రండి అని చెప్పగానే మా వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. అక్కడ లంచ్ కూడా చేసేసామండి. లంచ్ నేను అంత ఓపిక లేదు, అంత ఎండలో వచ్చి 3:30 3:45కి లంచ్ చేసి మనకు హాఫ్ అన్ అవర్ బ్రేక్ తీసుకొని మళ్ళీ నేను చాయ్ ప్రిపరేషన్కి స్టార్ట్ అయిపోయాను అనమాట. టీ లేనిది మనకు గడవదు, కంపల్సరీ ఉండాల్సిందే టీ. సో ఆ చాయ్లో అల్లం అండ్ కొంచెం మిరియాలు దంచి వేస్తే అబ్బా ఎక్కడ లేని రిలీఫ్ అంతా వచ్చిద్ది. సో మనం చూసామా ఎంత స్టైల్గా చేస్తామో, ఏదైనా అంతే, మనం చేస్తే ఒక పద్ధతి పాడు. అలా ఏం కాదండి, ఉన్న నీరసంగా ఉంది మెయిన్ చాయ్ తాగితే. మళ్ళీ షాపింగ్ ఉంది అని చెప్పింది మా పిన్ని. సో నా గుండె గుబేలంది, అమ్మో టీ తాగితే కానీ నాకు ఎనర్జీ రాదని ముందు నేనే వెళ్ళి మా చిన్న మరదలతో టీ పెట్టించుకుంటున్నాను. సో ఇదనమాట, టీ తాగేసి మళ్ళీ స్టార్ట్ అయ్యామండి నేను షాపింగ్కి. అమ్మ మళ్ళీ గోల్డ్ షాపింగ్కి వెళ్ళాల్సి వచ్చింది ఈసారి మా బుజ్జిదానికి. నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, నైట్ 8:30 అయిపోయింది. నాకైతే ఈ రింగ్ మా బాబాయ్ గిఫ్ట్ ఇచ్చాడు ఫెస్టివల్కి, thank you బాబాయ్ అని చెప్పేసి అక్కడి నుంచి అదిగోండి నైట్ అయిపోయింది. మా ఇద్దరు మరదల్ని వేసుకుని తిరిగాను అనమాట. ఈవినింగ్ అంతా వాళ్ళకి కేటాయించాను. సో మా పెద్ద మరదల్ని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను ఇంటికి వచ్చాను. 9:30కి వచ్చేసరికి మా అత్తయ్య మా కోసం స్పెషల్గా చికెన్ రోల్ చేసిందనమాట. సో టేస్ట్ చూస్తున్నాను, మనకు చికెన్ అంటే ప్రాణం. ఓకే బాగుంది, కొంచెం వేడిలో తింటే క్రిస్పీగా ఉండేదేమో. సో ఇలా చల్లగా ఉంది కాబట్టి మనకు కొంచెం మెత్తగా అనిపించింది. అన్నయ్య అయితే దాన్ని చూసుకొని నవ్వుకొని నవ్వుకొని చచ్చిపోతున్నాడు. తొందరగా వస్తే చక్కగా తినేవాళ్ళము, లేట్ అయిపోయింది, ఏం చేస్తాం, ఒకటి అనుకుంటే ఇంకొకటి అవుతూ ఉంటాయి, కామనే మనకు. అసలు మనం అనుకున్నది జరిగితే లైఫ్లో ఆశ్చర్యపోవాలి కానీ మనకు అలాంటివి ఉండవండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా ముందు స్నాక్స్ తినేసి ఫ్రెష్ అప్ అయిపోయి డిన్నర్ చేసుకొని ముచ్చట్లు 1 వరకు చెప్పుకున్నాం. 1కి మాట్లాడుకుంటూ ఆకలి అవుతుంటే డాడీ అన్నయ్య బయటికి వెళ్ళిపోయి నా కోసం హలీం ఫలుదా తెచ్చేసారనమాట.
సో హ్యాపీగా ఫలూదా తిని, హలీం తిని నైట్ 2 అయిపోయిందండి పడుకునేసరికి. ఇంకా 3కి ఎలాగో అన్నయ్య మళ్ళీ బయటికి వెళ్ళి బిర్యానీ తెచ్చి సహార్ కూడా చేసేసారు. నేనైతే ఆ బిర్యానీ అంతే ఉంచుకున్నాను, మార్నింగ్ టిఫిన్ కింద తిందామని. ఇదన్నమాట నా షాపింగ్ వీడియో. పొద్దున్న 12:30కి స్టార్ట్ అయితే నైట్ 2కి ఎండ్ అయింది. సో ఇదన్నమాట వీడియో. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి.